నిజామాబాద్ నగరంతో పాటు చుట్టుపక్కల గ్రామాలు పూర్తిగా ఉదయం 8 గంటలైనా పొగమంచుతో కమ్ముకుంటున్నాయి. అయితే ఈ పొగమంచుతో పూర్తిగా మనుషులు కానరాకపోవడం, అలాగే విపరీతమైన చలి ఉండడంతో ప్రజలు చలి తీవ్రతతో వణుకుతున్నారు. చలికాలం మొదలు కాకముందే ఇంతటి చలి తీవ్రత మరియు పొగమంచు కమ్ముకోవడంతో నగరవాసులు తట్టుకోలేకపోతున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చలికాలంలో వాకింగ్ చేయడం ద్వారా శారీరక దృఢత్వంతో పాటు నరాల పటుత్వం ఏర్పడుతోందని వైద్యులు పేర్కొంటున్నప్పటికీ ఇలాంటి పొగమంచు ద్వారా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు సైతం వచ్చే ఆస్కారం ఉన్నట్టు పేర్కొంటున్నారు. ఎక్కువగా ఈ పొగమంచు వలన నవజాత శిశువులు, చిన్నపిల్లలు మరియు వృద్ధులు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంటుందని వైద్యులు తెలుపుతున్నారు.
ఈరోజు మన శీతాకాలం స్టార్ట్ కాకముందే మన నిజామాబాద్ జిల్లాలోని మరి అన్ని ప్రాంతాల నుంచి మంచు కుండపోతంగా కనబడి, మరి ఈ యొక్క మంచు వల్ల వృద్ధులు, పిల్లలు అనారోగ్య బారిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంత తొందరగా శీతాకాలం రాకముందే ఈ యొక్క మంచు కొండల వల్ల అనేక మంది రోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి.